ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన తిరుపతి జిల్లా తడ మండలంలోని బాలికోన్నత పాఠశాల నందు తొమ్మిదవ తరగతి చదువుతూ బాల్ బాడ్మింటన్లో స్టేట్ లెవెల్లో అన్నమయ్య జిల్లా మొలకల చెరువు పాఠశాల విద్యార్థులతో పోటీపడి తృతీయ స్థానాన్ని సాధించినటువంటి విద్యార్థిని చిరంజీవి గుర్రపు తేజశ్రీని నేషనల్ లెవెల్లో ప్రావీణ్యత సాధించేందుకు ప్రోత్సహించుట కొరకు బాడ్మింటన్ ప్రాక్టీస్ చేయుటకు అవసరమైన పదమూడు వేల రూపాయల విలువగల వస్తు సామగ్రిని అందచేయడం జరిగింది. ఈ పాఠశాలలో చదువుతున్న ఎస్ శ్రీదేవి, పి శృతి, టి మౌనిక, టి కీర్తి మరియు ఎం అక్షత అనే విద్యార్థినులు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడటం జరిగింది. వీరందరూ ఇంకా ఉన్నత స్థానాలు సంపాదించాలని ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆకాంక్ష. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ సురేష్ గారు, పీడీ మేడం శ్రీమతి సునీత గారు, ఉపాధ్యాయులు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన తిరుపతి జిల్లా తడ మండలంలోని బాలికోన్నత పాఠశాల నందు తొమ్మిదవ తరగతి చదువుతూ బాల్ బాడ్మింటన్లో స్టేట్ లెవెల్లో అన్నమయ్య జిల్లా మొలకల చెరువు పాఠశాల విద్యార్థులతో పోటీపడి తృతీయ స్థానాన్ని సాధించినటువంటి విద్యార్థిని చిరంజీవి గుర్రపు తేజశ్రీని నేషనల్ లెవెల్లో ప్రావీణ్యత సాధించేందుకు ప్రోత్సహించుట కొరకు బాడ్మింటన్ ప్రాక్టీస్ చేయుటకు అవసరమైన పదమూడు వేల రూపాయల విలువగల వస్తు సామగ్రిని అందచేయడం జరిగింది. ఈ పాఠశాలలో చదువుతున్న ఎస్ శ్రీదేవి, పి శృతి, టి మౌనిక, టి కీర్తి మరియు ఎం అక్షత అనే విద్యార్థినులు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఆడటం జరిగింది. వీరందరూ ఇంకా ఉన్నత స్థానాలు సంపాదించాలని ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారి ఆకాంక్ష. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ సురేష్ గారు, పీడీ మేడం శ్రీమతి సునీత గారు, ఉపాధ్యాయులు మరియు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.